హలో హాయ్ అండి, ఇది అల్లం అండి. అయితే నేను ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయింది, అల్లం వెల్లుల్లి పేస్ట్ రుబ్బుకుందామని తీసుకొచ్చుకున్నాను. పావు కేజీ అల్లమును పావు కేజీ వెల్లుల్లిపాయలను. అల్లం పొట్టు బాగా తీసేసుకొని బాగా కడిగేసి ఎండలోని ప్లేట్లో ఆరబెట్టాను అనమాట. చెమ్మ ఉండకూడదు కదా, చెమ్మ ఉంటే పాడైపోతుంది కదా అల్లం పేస్టు, అందు గురించి ఇప్పుడు ఆరిపోయిన తర్వాత ఈ ముక్కలు కట్ చేసుకుంటున్నాను, చిన్న చిన్న ముక్కలు. వెల్లుల్లిపాయలు పొట్టు కూడా తీసి పక్కన పెట్టుకున్నాను. అయితే ఇప్పుడు ఈ చిన్న చిన్న ముక్కలు టీవీ చూసుకుంటూ అలాగా కట్ చేసుకుంటున్నాను. ఈ ముక్కలు కట్ చేసి చిన్న ముక్కలు కట్ చేసుకోవడం ద్వారా ఏంటంటే అవి మిక్సీలో బాగా నలుగుతాయి కదా, అందు గురించి పేస్ట్ కూడా మెత్తగా అవుతుంది అనమాట. అయితే ఇప్పుడు చిన్న మిక్సీ గిన్నె తీసుకొని చిన్న గిన్నె తీసుకొని అందులోని అల్లం ముక్కలు వెల్లుల్లిపాయలు వేసుకోవాలన్నమాట. అల్లం ముక్కలు వెల్లుల్లిపాయలు వేసుకొని రుబ్బుకోవాలి మిక్సీ పట్టుకొని. చిన్న గిన్నెలో వేసుకోవడం ద్వారా ఏంటంటే బాగా మెత్తగా పేస్ట్ అవుతుంది. అది ఎక్కువ పని పట్టినా రెండు మూడు సార్లు రుబ్బుకున్నా ఎక్కువ ఉన్నా కూడా మెత్తగా పేస్ట్ అవుతుంది. ఇంకా మిగిలిన ఉంటే నేను వేసేసుకొని రుబ్బుకుంటున్నాను అనమాట. అప్పుడప్పుడు అది మూత తీసుకొని మనం కలుపుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఉప్పు కూడా వేసుకున్నాను. ఉప్పు వేసుకొని ఒక చెక్క నిమ్మరసం వేసుకున్నాను. నిమ్మరసం వేసుకోవడం ద్వారాగా అది కలరు ఈరోజు మనం రుబ్బాం కదా అదే కలర్లో ఉంటుంది అనమాట మనం అయిపోయే వరకు. అందు గురించి నిమ్మరసం వేసుకున్నా. ఉప్పు కూడా పాడవదు కదా, అందు గురించి వేసుకున్నాను అనమాట. మీరు ఎలా ట్రై ఎలా చేస్తారో అల్లం వెల్లుల్లి పేస్టు కామెంట్ చేయండి. నాకైతే పావు కేజీ అల్లానికి పావు కేజీ వెల్లుల్లిపాయలకి కలిపి పావు కేజీ పేస్ట్ వచ్చింది. మీకైతే ఎంత వస్తుందో కామెంట్ చేయండి.